తొలి ఏకాదశినే పిండి పండుగ అని కూడా అంటూ ఉంటారు. మరి తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని ఎందుకు ప్రసాదంగా సమర్పిస్తారో తెలుసా? నాకు తెలిసిన రీజన్స్ అయితే నేను చెప్పేస్తున్నాను అనమాట. శ్రీ మహావిష్ణువుకి తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని ప్రసాదంగా సమర్పిస్తారు. పురాణ గాథల ప్రకారం పేలాలు మన పితృదేవతలకి ఎంతో ఇష్టమైనవి. మరి మన పితృదేవతలకు ఇష్టమైన వంటకాలని వండి పెడితే వాళ్ళు ఎంతో తృప్తిగా ఉంటారనమాట. వాళ్ళు తృప్తిగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాము. మనకు జన్మనిచ్చిన వారిని హ్యాపీగా చూసుకునే బాధ్యత మనదే కదా. అందుకే పేలాలని ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఎండాకాలం ముగించుకొని ఇప్పుడు వర్షాకాలంలోకి ఎంటర్ అయిపోతాం. దీనివల్ల వాతావరణంలో కూడా ఉష్ణోగ్రతలు మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. ఒక్కసారిగా వేడి నుంచి చల్లదనంలోకి వచ్చేస్తాము. ఆటోమేటిక్గా మన శరీరంలో కూడా చల్లదనం పెరిగిపోతుంది. ఈ పేలాల పిండిని తినడం వల్ల మన శరీరంలో ఉండే ఉష్ణోగ్రతను పెంచుతుందన్నమాట. సో బ్యాలెన్స్ చేస్తుంది. ఇందువల్ల మనం పేలాల పిండిని తింటూ ఉంటాము. కమెంట్ బాక్స్ లో మీకు తెలిసిన రీజన్ కమెంట్ చేయండి.